సర్వీసులకి వెళ్ళి తీసేయాలి. ఈ సిఐని ఏం పని పాట లేదన్న సిఐని సర్వీసులకి వెళ్ళి తొలగించాలి లేదా సస్పెండ్ చేయాలి. ఇది జర్నలిస్ట్ యూనియన్గా మా డిమాండు. పని పాట లేదన్న వ్యక్తికి తనకు పని లేకుండా చేయండి, అప్పుడు ఆయన ఏం చేస్తాడో మేము చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనను సర్వీసులకు వెళ్ళి రిమూవ్ చేయాలి. పని పాట లేదా మాకు? మాకు పని పాట లేదా? రా ఒక రోజు వచ్చి 24 గంటలు పని చేద్దుదా, పని పాట ఎట్లుండో తెలుస్తుంది. దాన్ని నేనైతుందా ఉద్యోగం? జర్నలిస్టులపై పోలీసుల దమనకాండను ఒక ప్రకటనలో తీవ్రంగా ఖండించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆ ఉస్మానియా యూనివర్సిటీలో సాక్షిగా జర్నలిస్టుల పట్ల, దాంతోపాటు జీ న్యూస్కు సంబంధించిన జర్నలిస్టుల పట్ల తీరును, పోలీసుల తీరును తీవ్రంగా ఖండించారు బీఆర్ఎస్ పార్టీ మీడియా అధికార ప్రతినిధి డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్. దాంతోపాటు బీఆర్ఎస్వి నాయకులు విద్యార్థుల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు చాలా బాధాకరం అంటూ గెల్లు శ్రీనివాస్ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక జర్నలిస్టులకే రక్షణ లేకపోతే ఇక తెలంగాణ పరిపాలన ఏం చేస్తాడు భయ్యనే? నాకు అర్థం కాని విషయం ఏంది అంటే, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఈరోజు జర్నలిస్టులకే రక్షణ లేకపోతే పరిస్థితి ఏంది? పోలీసులే మమ్మల్ని హరించి వేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక ఇంతకంటే దారుణం ఏముంటుందండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఏముంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే దారుణమా? ఇంత ఘోరమా? ఇక చూడుర్రి, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు కూడా స్పందించి, ఏమని స్పందించిల్లు అనేది కూడా ఒకసారి చూడొచ్చు మనం. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన యూనివర్సిటీలో జర్నలిస్టుల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాను. డిఎస్సి అభ్యర్థులు నిరుద్యోగుల డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ నిరసనలు తెలియజేస్తుంటే విధి నిర్వహణలో భాగంగా ఆ వార్తలు కవర్ చేయడమే వారు చేసిన తప్ప. జర్నలిస్టులను అరెస్టు చేయడం, బలవంతంగా పోలీస్ స్టేషన్కు తరలించడం మీడియా హక్కులను స్వేచ్ఛను కాలరాయడమే. జర్నలిస్టుల పట్ల అనుసరిస్తున్న నిరంకుశ వైఖరిని మార్చుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదుపులోకి తీసుకున్న జర్నలిస్టులను తక్షణమే విడుదల చేయాలంటూ కూడా ఎవరు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు డిమాండ్ చేసిండు. ఎస్, మేము బాధ్యత గల జర్నలిస్టులం, మా హక్కులకు భంగం వాటిల్లింది. ఈరోజు ఏదైతే పోలీస్ ఆఫీసర్ ఉన్నాడో ఆ సిఐని సర్వీస్లకెళ్ళి రిమూవ్ చేయాలి. చేస్తారా మరి? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేస్తావా? ఇప్పుడు అన్నావు కదా చేస్తావా సస్తావా అని నిన్ను అడిగినావు కదా కేటీఆర్ హరీష్ రావు. ఇవాళ నేను నిన్ను అడుగుతున్నా, జర్నలిస్టుల పట్ల గల్లా పట్టుకొని తీసుకెళ్లిన ఆ యొక్క సిఐని సస్పెండ్ చేస్తావా, లేకపోతే నువ్వు ఆమరణ నిరాహార దీక్ష అదే ఓయిలో కూసుంటావా? చెప్పు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇది తెలంగాణ, నీ జాగిరి కాదు, నీ పోలీసుల రాజ్యం కాదు. పోలీసులు అందరికీ చెప్తా ఉన్నా ఖబర్దార్, ఈ రోజు విప్లవం వర్ధిల్లాలనే నినాదం మీ వల్ల వచ్చింది అనుకోండి, జరగబోయే పరిణామాలు చాలా తీవ్రతరంగా ఉంటాయి. గతంలో కూడా చెప్పిన, ఏదో మీ రాజ్యం నడుస్తుంది మీ ఇష్టం వచ్చినట్లు కాదు, ఇది జర్నలిజం. జర్నలిజం వేల జోలికి వస్తే కూకటి వేలతోని. అసలు తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్కి ఏం పని?
నేను ఇదే అడుగుతా, ఉస్మానియా యూనివర్సిటీలో ఏ వీసీ ఛాన్సలర్ నీకు పేపర్ ఇచ్చిండు? ఎవరిని అదుపులోకి తీసుకోమని? పోలీస్ బలగాలు ఏడు ఉండాలి? మీ పోలీస్ వ్యవస్థ ముదుగాలు ప్రక్షాళన చేసుకోండి, లేదా ఆ శాఖను తీసేసి ఇంకో శాఖను మేము పెట్టుకుంటాం. తెలంగాణ రక్షణ కవచం అనేది ఒక ప్రైవేటు వ్యవస్థను మేము పెట్టుకుంటాం. తెలంగాణలో ఏం జరగకుండా మాకు పరిపాలించుకోవచ్చు. మాకు కేవలం ఏంది అంటే దేన్నైనా పరిపాలించడానికి ఒక శాఖ కావాలి, నీటిపారుదల దానికి సంబంధించి కావాలి, పరిపాలన విభాగానికి సంబంధించి అధికారుల శాఖ కావాలి, రక్షించుకోవడానికి పోలీస్ శాఖ అని పెట్టిలు. మేము వేరే పెట్టుకుంటాం. మేము మాకు పోలీసు వ్యవస్థ గిట్లా మమ్మల్ని కాలరాష్ట్రాలు మాకెందుకు? తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంది? 1200 మంది విద్యార్థుల బిడ్డలను పొట్టబెట్టుకున్న చరిత్ర కాదా? ఎంతమంది బిడ్డలకు ఏంది రివాల్వర్లు దాకలే? ఇది పోలీసు వాళ్ళు. మీరు ఆ రోజు రబ్బర్ బుల్లెట్లు మా కాళ్ళకు దాకలే కాదా? మానుకోటలో మీరు చేసింది ఏంది ఘనకార్యం లేదా? ఇంకా జ్ఞాపకాలు మర్చిపోయినామా? ఉద్యమకారుడిగా జర్నలిజం కాసేపు పక్కన పెడతా ఉద్యమకారుడిగా మర్చిపోయినాం అనుకుంటున్నావా? ఈరోజు జర్నలిస్టు చేసే విధి నిర్వహణలో గనక ఇదే మా జర్నలిస్టు పోలీసుల పట్ల అట్లా చేస్తుంటే ఇవాళ ఏం చేసు? లొట్ట పీసు. అసలు నాకు తెలిసి రాజ్యాంగంలో లేని కేసులు అన్నీ పెట్టుకోవచ్చు. నాకు తెలిసి అన్ని సెక్షన్లు పెట్టి పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టేటోళ్ళేమో మా వాళ్ళను. నేను చెప్తా ఉన్నా కదా, ఇదే ఇప్పుడు చేసిన అతను మా విలేకరే పోలీసుల పట్ల అట్లా ప్రవర్తిస్తే మీ రెస్పాన్స్ ఏంది? మీ రెస్పాన్స్ ఏంది అంటున్నా. ఈరోజు జర్నలిజం అంటే చులకన కనబడుతుందా? ఎవడో వాడు నీచంగా జర్నలిస్టులకు సంబంధించి అదేంది నాలుగైదు ఆ ఛానల్ పెట్టుకుని యూట్యూబ్లలో చిల్లరగా వాగేగాళ్ళ కాదు ఇది జర్నలిజం. జర్నలిజం నిరంతరం ఎంత కష్టపడతారో తెలుసా? ఒక కెమెరామ్యాన్ అయినా ఒక రిపోర్టర్ అయినా జర్నలిజంలో పనిచేసే ఏ వ్యక్తి అయినా జీతం కోసం అల్లాడిపోతాడు. తన కుటుంబం చాలా కష్టతరంగా ఉంటుంది తెలుసా? మీ దగ్గర ఏం తక్కువ అవుతుంది? మేము ఇత్తలేమా? మేమిచ్చే పైసలతోనే మీకు అంత కండ కావరం వస్తే ఇక మీరు ఎందుకు అంటున్నా. మేము కట్టే పన్నులతోనే మీ జీతం ఇస్తుండు. నీ జీతం ఎవడిస్తుండు అనుకుంటున్నావు? నీకంత బలుపు మాటలు ఎందుకు? ఏం మాట్లాడుతుండినే ఈయన సిఐ, ఈయన పోలీస్ ఆఫీసరా? ఉద్యోగం చూసే ఇచ్చిల్లా? ఈయన ఏమన్నా సర్టిఫికెట్లు చూసి ఇచ్చిర్రా? లేకపోతే ఏంది ఈయన కథ? ఈయన మాట్లాడే తీరు ఇంత దారుణంగా ఉంటుందా? ఒక జర్నలిస్టుల పట్ల ఈయన మాట్లాడే తీరు ఉంటుందా? ఏం పని పాట లేకుండా వచ్చిందంటారా? ఇంత ఘోరంగా ఉంటుందా ఈయన మాట్లాడే తీరు? ఇదా? ఒకసారి మీరే ఇనుర్రి, ఈయన మాట్లాడే తీరు ఒక ఎంత దారుణంగా ఉందంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇది నేనైతే ఎక్కడ చూడలే. మరి నేను దాదాపుగా 10 ఏళ్ళ పైచిలకు జర్నలిజం చేస్తున్నా కానీ ఇంత నీచమైన వ్యక్తినైతే ఎడ చూడలే. ఇదో ఇనుర్రి,
ఇక నీకు పనిపాట లేదా ఇప్పుడు?
పని పాట లేదు సార్. అవును సార్. ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పనిపాట లేదా ఇప్పుడు?
పని పాట లేదు సార్. అవును సార్, అందుకే కవర్ చేయడానికి వచ్చాము.
ఉండు ఉండు, పనిపాట లేదంటుంది మరి.
పని పాట లేదని వచ్చాము.
పనిపాట లేదంటుంది.
అంటే మీరు ఇట్లనే మాట్లాడతారా?
అరే
ఎవరితోటైనా నేను ఏం అడుగుతున్నాను, ఆ ఘటన ఎందుకు జరిగిందని అడుగుతున్నాను.
నీకు పనిపాట లేదంటుంది
ఆ పని పాట లేదంటే, ఆ పని పాట లేదని ఎవరికి లేదు సార్ పని పాట.
మరి ఎందుకు?
నేను అడుగుతా, ఆగండి ఆగండి సార్, పని పాట ఎవరికి లేదు. నేను ఏం అడుగుతున్నాను వివరణ.
ఇది ఆ పోలీసుకు సంబంధించి మాట్లాడే భాష. ఏమంటాడు? ఏం పనిపాట లేదా? పనిపాట లేకుంటున్నామా? నువ్వు నిరంతరం పోలీస్ స్టేషన్లో హాయిగా ఊకున్నావు అంటే ఎవడి బాధ్యత?
మీ ఏది ఎస్ఐ కింద ఉన్న ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ హోంగార్లు అనుకుంటున్నావా? మేము చెప్పకపోతే మీకు వార్తలు ఎక్కడి? పలానా చోట ఘటన జరిగింది అని మీకు ఫోన్ రాకముందుకే ఎవరు చెప్తాడు? నువ్వు పొద్దుగా లేకముందుకే తెలంగాణకి ఎవరు చేస్తారు? అంటే పోలీసులు అంటే మొత్తం వేరే గ్రహాల మీకలు దిగవచ్చులా? ఇదే పోలీసు వ్యవస్థ మీరు ఇచ్చిన థర్డ్ డిగ్రీలు, మీరు కొంతమందిని బట్టలు విప్పేసి ఎంత నీచంగా వ్యవహరించాలో అన్ని వీడియోలు ఉన్నాయి. భవిష్యత్తులో బయటకు వస్తాయి, అన్నీ తీస్తా. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్కల సెటిల్మెంట్లు ఏ రాజకీయ నాయకుడికి ఏ గొడుగుగా వాడతాను, ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు అన్నీ బయటికి తీస్తాం మేము. మా ఫోన్లన్నింటిని ఎట్లా యాక్ట్ చేసిళ్ళు, మీ పనితీరేంది, మీ వ్యవస్థ ఏంది, ఇదా మీ పోలీస్ వ్యవస్థ? అరే భాయ్, రివాల్వర్ అడ్డం పెట్టి అమ్మాయిని అత్యాచారం చేస్తున్న పోలీసు వ్యవస్థ మీ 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 మీకు మొత్తం మరకలే తెచ్చిల్లు కదా మీ వాళ్ళు. ఈరోజు పని పాట లేదని ఓ సిఐ మాట్లాడుతూ ఉంటే ఎస్పీ గారు ఇప్పటివరకు ఆయన సర్వీస్లో సస్పెండ్ కూడా చేయడు, లేదా హెడ్ క్వార్టర్కి అటాచ్ చేయడు. ఇంకా కూడా ఆయన చూస్తూ ఉంటున్నారు. ఏమన్నా అంటే విచారణ జరిపినా, ఏం విచారణ ఎట్లుంటుంది తెలుసా వాళ్ళది? ఇగో ఇట్లా చెప్తున్నా, ఆ పలానా పోలీస్ స్టేషన్కు సంబంధించి ఇగో విచారణకు ఆదేశిస్తూ లెటర్ రాస్తాడు. ఆ విచారణ ఏమైతే లొట్టపీస్ ఏమవుతుంది? కాగితాలు ఏముంటాయి ఇలా ఇట్లా చింపేస్తే ఎన్ని కేసులు చూడలే మీ పోలీస్ స్టేషన్లో, ఎన్ని చూస్తలేం? విచారణకు ఆదేశించిల్లట డీజీపీ వెస్ట్ జోన్ నుంచి విచారణకు ఆదేశించినాం, ఆదేశించిన రాగానే లైవ్లో కళ్ళ కూడా కనబడుతుంది కదా వీడియో. ఏం పని పాట లేదని మాట్లాడతాడు, అంత బలుపు అహంకారంతో మాట్లాడతాడు. ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? అదే మేము మాట్లాడి మా జర్నలిస్టులు అదే చేసి ఉంటే మీరు ఏం చేసేటోళ్ళు? మేము అదే మాట్లాడి మేమే అదే జర్నలిస్టులను తిరగబడి ఉంటే మీరు ఏం చేశారు? అడ్డమైన కేసులు పెట్టరు. కేసులతోనేమైతుంది? మీరు ఎంత ఘోరంగా అంటే నేను చెప్తా ఉన్నా, ఇప్పటికైనా చెప్తా ఉన్నా, పోలీస్ వ్యవస్థకు మొత్తం చెప్తున్నా, జర్నలిజానికి సంబంధించిన ఓ సంఘమే అనుకో, జర్నలిస్టులకు సంబంధించి ఏదైనా అనుకో, నేను చెప్తున్నా కదా, ఇక్కడ పిచ్చోడి చేతిలో రాయి లెక్క ఈ తెలంగాణ పరిపాలన ఉన్నది. బాజాప్తగా చెప్తున్నా, మీరు పరిపాలిస్తున్న ఈ తెలంగాణలో పిచ్చోడు చేతిలో రాయిలా ఇక్కడ ఒక పోలీసు వ్యవస్థ పనిచేస్తున్నది. మరి దాన్ని మార్చుకుంటారా లేదా ఇంకా కూడా మా జర్నలిస్టులను గిట్లనే ఇబ్బంది పెడతారా ఏంది అనేది కూడా నేను చూస్తా ఉన్నా. ఈరోజు పోలీసు వ్యవస్థ అంటే ఒంటి మీద నేను చెప్తున్నా, రాజ్యాంగంలో నేను చదివినండి, భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా ఒక పోలీస్ కొట్టమని లేదు. ఈవెన్ మీరు అంటారు కదా థర్డ్ డిగ్రీలు, ఆ డిగ్రీలు, ఈ డిగ్రీలు అని ఎస్పీలను, ఏది సిపిలను, లేకపోతే జాయింట్ డైరెక్టర్లను, ఇంకా ఇతరత్ర ఇంటర్వ్యూలను చేస్తాం కదా మేము. అక్కడ ఎక్కడా రాసి పెట్టి లేదు. మేమేం రాజ్యాంగాన్ని ఉల్లంఘించలే, మేమేం ఉగ్రవాదులం కాదు, మేమేం స్వేచ్ఛను హరిస్తలేం, ఒక వ్యక్తి మనోభావాలను దెబ్బతీయలే, ఒక వ్యక్తికి సంబంధించి అన్యాయం చేయలే, ఒక వ్యక్తి చావు కారణం కాలే, ఏ అఘాయిత్యాలు చాలే. జర్నలిజం అంటే నిరంతరం ప్రజల కోసం అనునిత్యం ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా తిన్నా తినకున్నా పడుకోకున్నా, తనకు సంబంధించి తిండి ఉన్నా లేకున్నా, కుటుంబం ఎట్లున్నా, కష్టం వచ్చినా, రోగం వచ్చినా, నష్టం వచ్చినా, జీతం ఉన్నా లేకున్నా, ఏదున్నా పస్తులుండి ప్రజలందరికీ చూపెడతాం. ఇది మా జర్నలిజం.
మేము వారిని బెదిరించో వీడిని బెదిరించో రివాల్వర్ ఇచ్చో లేకపోతే ఇంకొన్ని లేకపోతే ఏదైనా కేసు అత్తే అలా లంచం తీసుకొని వందల ఎకరాలు కొనే నీచమైన చరిత్ర మాది కాదు జర్నలిజాన్ని. గుర్తుపెట్టుకోవాలి. జర్నలిజం అంటే ప్రజల కోసం నిరంతరం అనుక్షణం పనిచేస్తారు. అరే గా బీఆర్ఎస్వి విద్యార్థి నాయకులు ఏమన్నారు? ఇట్లా మోకాళ్ళతో గుద్దుడేంది, మోచేతులతో గుద్దుడేంది, పిడికిళ్ళతో గుద్దుడేంది? ఏం అబ్బాయిని ఎప్పుడు ముట్టుకోలే, ఏమన్నా ఏంది ఎప్పుడు ముట్టుకోలే, మీరు ఏమన్నా తేడాగల్లా ఏంది? గట్ల బీసుకుతుర్రేంది? ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నారేంది? ఏం తేడాగల్లా లేకపోతే ఏంది అది? పిసుకుడేందండి, కొట్టుడేందండి, ఒత్తుడేందండి, ఇట్లా బొండికాయన ఒత్తుడు, ఈడగొట్టుడు, గుద్దుడేందండి? ఏ రాజ్యాంగం ఏ పోలీస్ ఆఫీసర్ చెప్పిండు? ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం ఈ రాక్షసం? ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం అంటున్నా నేను, ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం ఈ రాక్షసం అంటున్నా. అరే బీఆర్ఎస్వి నాయకులు ఏం తప్పు చేసిర్రు? వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళని ఇంత దారుణంగా కొడతారా, ఇంత నీచంగా కొడతారా? ఏంది ఇది? ఇది తెలంగాణలో మళ్ళీ పోలీసుల పరిపాలన, ఇది చట్టాలు. అరే పిసకడం ఏందండి నాకు అర్థం కాదు. ప్రైవేట్ పార్ట్ల మీద ఇక ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, అన్న ఇదేందన్న కొడుతున్నారేందన్న, ఇదెక్కడి పాలన అన్న, తెలంగాణ ఉద్యమంలో అన్న జుల్లే గింత ఘోరంగా ఉన్నది ఏందన్న అంటున్నారు వాళ్ళు. నేను చెప్పిన అయ్యా మనం అనుకున్న పరిపాలన కాదురా నాయన. నేను అందుకే ముదుగాలే చెప్పిన, అప్పుడెప్పుడో కూడా పూర్తి స్థాయిలో చెప్పినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గిట్లనే ఉంటుంది ఈ పరిపాలన, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పిన. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేది గిదే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జర్నలిస్టు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి గారు వివరణ ఇవ్వాలి. వారితో పాటుగా పూర్తి స్థాయిలో ఆ సిఐ ఎవరైతే ఉన్నారో మీకు పని పాట లేదన్న వ్యక్తి మీద మాకు సంజాయిషి ఇప్పించి సారీ చెప్పించేసి అతన్ని తక్షణమే విధుల నుంచి తొలగించాలి. దాంతోపాటు పూర్తి స్థాయిలో ఎవరెవరైతే మా మిత్రుడు జర్నలిస్ట్ కుటుంబానికి సంబంధించిన మిత్రుడికి సంబంధించి గల్లా పట్టుకొని ఆ కారులో ఏ విధంగా అయితే కుక్కీలో వాళ్ళను వెంటనే వాళ్ళ యొక్క ఏది వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళ ఒంటి మీద యూనిఫామ్ లేకుండా వాళ్ళని సర్వీసుల నుంచి తొలగించాలి. ఇదే మా జర్నలిస్ట్ యూనియన్ల నుంచి మా డిమాండ్. ఎవడన్నా మాట్లాడకపోతే జర్నలిస్టుల ఏది కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా ఉండే జర్నలిస్టుల కొడుకులారా ఒక్కొక్కరిని చెప్పులు అందుకొని పిచ్చి కొట్టుడు కొడతా, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతా. మీరు వాళ్ళ దగ్గర బానిసలైతే వాని చెప్పులు నాకురి, వాని బూట్లు నాకురి. కానీ ఇలా జరిగిన సంఘటనకు ఎవడన్నా గనక స్పందించకపోవాలి, రేపటి మార్నింగ్ న్యూస్లో ఒక్కొక్కరి పేర్లతో సహా మీ జాతకాలు అని తిప్పుతా. మీరేమో పెద్ద పీకుడుగాలు కాదు, జర్నలిజంలో సీనియరా జూనియరా కాదు. ఈ రోజు ఒక